హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కనుక వీడియో చూసినట్లయితే నేను ఒక టిఫిన్ షాపు దగ్గరికి వచ్చానండి. దాని పేరే Vijaya Bhaskar Tiffins and meals. ఇక్కడ టిఫిన్స్ చాలా బాగుంటాయి అన్నమాట. కాస్ట్ తక్కువైనా ఆ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ ఉన్న ఫుల్ జనాలు ప్రతి ఆదివారం ఉంటారండి. ఆ ప్రతిరోజు ఉంటారు జనాలు. ఇవాళ ఆదివారం కావడంతో ఫుల్ జనాలు ఉంటారన్నమాట. సో ఇక్కడ బోండాలు, పునుగులు, గారెలు, రకరకాల టిఫిన్స్ ఉంటాయండి. ఇక్కడ పూరీలు కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఇడ్లీలు, ఇక్కడ దీని రేట్లు కూడా ఉన్నాయని అట ఫ్రెండ్స్. సో ఇక్కడ కనుక చూసినట్టయితే నాకు చాలామంది కామెంట్స్ చెప్పారు, ఇక్కడ టిఫిన్స్ మాత్రం చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇక్కడ ఇటు పక్క ఏమో మీల్స్ తెచ్చాను, అటు పక్క టిఫిన్ తెచ్చాను అనమాట. ఈ హోటల్స్లో రెండు రకాల పెట్టారనమాట. పొద్దున పూట ఏమో టిఫిన్స్, మధ్యాహ్నం పూట మీల్స్ నడుపుతారనమాట. ఇదొక బిజినెస్ అనమాట ఫ్రెండ్స్. సో మీకు ఈ అడ్రస్ కావాలంటే ఏలూరు రోడ్లోని సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వెనక సైడ్ ఉన్నాయి. మీరు కనుక చూసినట్టయితే నేను ఇప్పుడే ఒక అట్టు తింటున్నానండి. సో టిఫిన్ అయితే చాలా బాగుందన్నమాట. ఇక్కడ Vijaya Bhaskar meals and tiffin సెంటర్లో టిఫిన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది.